బడ్జెట్ సమావేశాల్లో రాయలసీమకు 42% నిధులు
బడ్జెట్ సమావేశాల్లో జనాభా నిష్పత్తి ప్రకారం రాయలసీమకు నిధులను రాయలసీమకు నిధులను బడ్జెట్ సమావేశాల్లో రాయలసీమకు 42% నిధులను.
కేటాయించాలి, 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 కేటాయించాలి.
జై రాయలసీమ, జై రాయలసీమ.
జై రాయలసీమ, జై
పూర్తి చేయాలి పెండింగ్ ప్రాజెక్టులను.
పూర్తి చేయాలి. సిగ్గు సిగ్గు రాయలసీమ ముఖ్యమంత్రులైన రాయలసీమ నిర్లక్ష్యం చేయడమా? సిగ్గు సిగ్గు రాయలసీమ ముఖ్యమంత్రులైన బడ్జెట్ లో రాయలసీమ నిర్లక్ష్యం చేయడమా? పోరాడదాం రాయలసీమపై నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా, పోరాడదాం రాయలసీమ ప్రాంతంపై నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా, పోరాడదాం రాయలసీమకు బడ్జెట్ నిధులను కేటాయించేంత వరకు.
ఎంఆర్ఓ గారికి ఒక వినతి పత్రం సమర్పించడానికి ఇక్కడికి వచ్చాము. దీని ముఖ్యమైన డిమాండ్లు ఏమిటి అంటే, ఈసారి బడ్జెట్ సమావేశాలు అసెంబ్లీలో ప్రారంభమవుతున్నాయి. ఆ సందర్భంగా రాయలసీమ వెనుకబాటుతనాన్ని ఎదుర్కోవడానికి రాయలసీమ జనాభా దామాషా ప్రకారము 40% నిధులను ఆ బడ్జెట్లో కేటాయించాలని చెప్పడం ఒకటి. రెండవది ఏంటంటే, ఇప్పటికే చాలా ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. రాయలసీమలో చాలా ఏళ్లుగా ఆ ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. ఆ ప్రాజెక్టులని వెంటనే పూర్తి చేయాలనేది ఒక ప్రధానమైన డిమాండు. అట్లాగే కృష్ణా నది యాజమాన్య బోర్డుని కర్నూలు నుంచి అమరావతికి ప్రయత్నం చేయాలి అని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రభుత్వ శక్తియుక్తులన్నీ అమరావతి నిర్మాణానికి కేటాయిస్తే మిగతా ప్రాంతాల అభివృద్ధి సంగతి ఏమవుతుందనేది ప్రభుత్వం ఆలోచించాలి. దీనికి మేము ఈ వాళ్ళకు సూచన ఏంటంటే, మా తరఫున మేము చేస్తున్న డిమాండ్ ఏంటంటే, ఖచ్చితంగా ఈ బడ్జెట్లో నిధులను కేటాయించాలి. రాయలసీమ వెనుకబాటుతనాన్ని ఖచ్చితంగా పట్టించుకొని తీరాలి. లేదంటే దీనికి తగ్గ ఫలితాన్ని ప్రభుత్వాలు అనుభవిస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర, మండల కేంద్రాల దగ్గర నిరసన కార్యక్రమము చేపట్టాము. అన్ని ప్రజా సంఘాల.